హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీలో సింపుల్గా టేస్టీ రైస్ను ఎలా చేయాలో చూసేద్దాం. కర్రీ చేసే ఓపిక లేనప్పుడు కానీ పిల్లలకు లంచ్ బాక్స్లోకి ఏదైనా టేస్టీగా హెల్తీగా రైస్ పెట్టాలి అన్నా ఇలా చేసి పెట్టేయండి, చాలా బాగుంటుంది. ఈ రైస్ చేయటం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టేసుకుని 2 స్పూన్ల ఆయిల్ని వేసి 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ కందిపప్పు, 1 స్పూన్ పల్లీలు వేసుకుని వీటిని కొంచెం సేపు వేగనివ్వండి. కాస్త వేగిన తర్వాత హాఫ్ స్పూన్ మిరియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 4-5 ఎండుమిర్చీలు, కాస్త కరివేపాకు, ఒక వెల్లుల్లిపాయ తీసుకుని పైన తొక్కుని తీసేసి ఆ వెల్లుల్లి రెబ్బలన్నీ వేసి లో ఫ్లేమ్ పెట్టుకుని అన్ని దినుసులను ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పులేమి మాడిపోకుండా చూసుకోండి. వెల్లుల్లి మాత్రం బాగా వేగాలి, అప్పుడే రైస్ ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా అన్నింటినీ ఒకేసారి వేయించుకుని తీసుకోవటం కుదరట్లేదు, కొన్ని వేగుతున్నాయి కొన్ని మాడిపోతున్నాయి అనుకుంటే కనుక వేటికవే సపరేట్గా వేయించుకోండి. లేదు అనుకుంటే ఇలా అన్నింటినీ వేసేసి లో ఫ్లేమ్లో కొంచెం సేపు తిప్పుతూ వేయించుకుంటే బాగా వేగిపోతాయండి మీ వీలుని బట్టి. ఇలా అన్నీ బాగా వేగిపోయిన తర్వాత వీటన్నింటినీ ప్లేట్లోకి తీసేసుకోండి. ప్లేట్లోకి తీసుకునేటప్పుడు మాత్రం ఆయిల్ రాకుండా సపరేట్గా చేసుకుని తీసుకోండి. మిక్సీ పెట్టుకునేటప్పుడు ముద్దలా వచ్చేస్తుంది. మిక్సీ జార్ తీసుకుని చల్లారిన ఈ దినుసుల మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసేసుకుని మిక్సీ పెట్టి తీసుకోండి. ఈ మిక్సీ పెట్టుకున్న పౌడర్ను పక్కకు పెట్టేసుకుని మరలా స్టవ్ పైన అదే కడాయిని పెట్టుకుని ఆల్రెడీ కొద్దిగా ఆయిల్ ఉంది కదండి, ఇందులోకి మరి కొంచెం ఆయిల్ వేసేసుకుని ఒక ఉల్లిపాయ ఒక పచ్చిమిరకాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఉల్లిపాయ కాస్త మెత్తబడే వరకు వేయించుకుంటే సరిపోతుంది, ఎర్రగా ఏమీ వేగనివ్వక్కర్లేదు. ఇప్పుడు మిక్సీ పెట్టుకున్న పౌడర్ని రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసేసి ఒక నిమిషం పాటు ఈ నూనెలోనే వేగనివ్వాలి. ఇలా వేయించేసుకుని దీనిలోకి సరిపడా ఉడికించి పొడి పొడిగా ఉన్న అన్నాన్ని వేసుకుని కలుపుకోవాలి. అన్నం మెత్తగా ఉడికించేసింది కాకుండా కొంచెం పలుగ్గా ఉన్నదే వేసుకోండి, అప్పుడే బాగుంటుంది. 2-3 నిమిషాలు ఇలా కలుపుతూ ఉన్నామంటే ఈ మసాలా మొత్తం రైస్కి పట్టుకుంటుంది. ఇంతేనండి. ఉంటే కనుక చివరిలో కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. ఇలాంటి సింపుల్ హెల్దీ టేస్టీ రెసిపీస్ కొరకు మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.